Welcome to Shri Bharat Ongole. ఈరోజు కందుకూరులోని శ్రీ రామసాయిబాబా వెల్ఫేర్ సొసైటీ ఆధ్వర్యంలో వాసవి నగర్ కందుకూరు వారి సహకారంతో ప్రభుత్వ పాఠశాలలకు కూలింగ్ వాటర్ క్యాన్లు అందజేశారు. అందించిన వారు అధ్యక్షులు డాక్టర్ రవ్వా శ్రీనివాసులు. విద్యార్థులకు అవసరమైన సామాగ్రిని ఎప్పుడైనా అవసరమైతే అందజేస్తామని తెలియజేశారు. గత మూడు నెలల నుంచి ఈ సహకారాలు పాఠశాలలకు అందిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న సభ్యులు గుర్రం చిన్న అల్లూరయ్య, పెద అల్లూరయ్య మరియు పాఠశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. శ్రీనివాసులు గారికి ఉపాధ్యాయులు అభినందనలు తెలియజేశారు.